నగరి ప్రాంతీయ ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు శుక్రవారం నగరి ప్రాంతీయ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ నగరి ఏరియా ఆసుపత్రికి వైద్య సేవల నిమిత్తం వచ్చే పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. దీంతో పాటు ఆసుపత్రిలో పారిశుధ్య నిర్వహణను పక్కాగా నిర్వహించాలన్నారు. ప్రభుత్వాసుపత్రుల్లోనే సాధారణ ప్రసవాలను ప్రోత్సహించాలన్నారు. ఇందుకు గాను క్షేత్రస్థాయిలో గల ఏఎన్ఎంలు గర్భిణుల ఆరోగ్య పరిస్థితులపై పూర్తి అవగాహన ఏర్పరచుకుని వారికి అవసరమైన పూర్తి వైద్య సేవలు సకాలంలో అందించాలన్నారు. మాతా శిశు సంరక్షణలో భాగంగా శిశు మరణాలను తగ్గించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ఆరోగ్యశ్రీ నిధుల కింద పేదవారికి చేయవలసిన రక్త పరీక్షలు చేసేందుకు అవసరమైన వస్తువులను కొనుగోలు చేయాలన్నారు. చంటి పిల్లలకు అవసరమైన మందులను ఆసుపత్రిలో అందుబాటులో ఉంచాలన్నారు. బ్లడ్ స్టోరేజీ సెంటర్ను త్వరితగతిన బ్లడ్ బ్యాంకుగా మార్చేందుకు చర్యలు చేపట్టాలని డీసీహెచ్ఎస్ రాజశేఖర రెడ్డిని ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రాంతీయ ఆసుపత్రిలోని gynaec, casualty, I C U, medical ward, labour ward, general surgery ward, post operative ward, caesarean and family planning వార్డులను పరిశీలించారు. ఈ పర్యటనలో medical superintendent doctor Prabhavathi, R M O doctor Karthikeyan, డాక్టర్లు, ల్యాబ్ సంబంధిత సిబ్బంది పాల్గొన్నారు.
What is the ఇక్కడ బ్లడ్ సెంటర్ ఉంది, blood Storage centre ఉంది, segregation sanction.
Blood storage center, sir. Yes. Blood bank is also sanctioned, sir, but not been not yet complete.
So blood అంటే ఎలా వస్తుంది? డొనేషన్ ద్వారా వస్తుందా ఎలా?
Yes, donate. Mother bank వచ్చి బ్లడ్ క్యాంప్ పెడతాం సార్. అక్కడ డొనేట్ చేస్తారు. అది తీసుకెళ్ళి వాళ్ళు స్క్రీన్ చేసి మళ్ళీ మాకు పంపిస్తారు.
సో మీరు ప్రతి నెల ఎన్ని బ్లడ్స్ ఉంటాయి?
మాకు ట్వంటీ థర్టీ అట్లా ఉంటాయి సార్.
అంటే ఎక్కువ తక్కువ ఎక్కువ ఉంటుంది.
అవును సార్, ఇక్కడ అన్నిటి
సో జనరల్గా మనం మామూలుగా పేషెంట్స్కి చెప్తాము, ఎక్కువ బయట నుంచి మన తప్పమ్మా, ఇది మన తప్ప, మన తప్ప మీరు చూసుకొని మీరు నువ్వు ఏం పని.